బ్రిటిషర్లు మనల్ని పాలిస్తున్నన్ని రోజులు, అన్ని ఏండ్ల కాలం అణిచివేతలకు గురైనరు. గురై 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 ఏం చేసిండ్రు? ఈ తిరుగుబాటు చేసిండ్రు, తర్వాత స్వతంత్రాన్ని తెచ్చుకున్నారు, మన రాజ్యం మన మనది మనకు వచ్చింది. అయితే ఇప్పుడు కాంగ్రెసు అధికారంలోకి వచ్చింది ఇక దేశంలో. కాంగ్రెస్ రాజ్యం, కాంగ్రెస్ పాలన మొదలైంది మన దేశంలో. మొదలైనప్పుడు గవర్నమెంట్ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా కొన్ని తప్పిదాలు చేయడం వల్ల, కొన్ని అవినీతులు చేయడం వల్ల, ఉదాహరణకు టూ జీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదో ఒకటి చేయడం వల్ల కొందరు పుట్టుకొచ్చారు జనాలు. అందులో బీజేపీ కార్యకర్తలు ఉన్నారు, అందులో వేరే పార్టీ కార్యకర్తలు ఉన్నారు, అందులో జర్నలిస్టులు ఉన్నారు, అందులో కామన్ మ్యాన్స్ ఉన్నారు. వీళ్ళందరూ ఏకమై ఏం చేసిరంటే కాంగ్రెస్ గవర్నమెంట్ను క్వశ్చన్ చేసిర్రు. క్వశ్చన్ చేస్తే కాంగ్రెస్ కార్యకర్తలు ఏమన్నారంటే, రెండు వందల ఏళ్ళు బ్రిటిష్ బ్రిటిష్ వాళ్ళు పాలించినప్పుడు ఏం బీకినవరా నువ్వు, ఇప్పుడు వచ్చి కాంగ్రెస్ క్వశ్చన్ చేస్తున్నావు అన్నారు. పోనీ అన్నారు కదా అనుకుందాం. తర్వాత కాంగ్రెస్ పోయింది, మళ్ళీ బీజేపీ వచ్చింది. ఇప్పుడు ఏం చేసిర్రు? మళ్ళీ కాంగ్రెస్ కార్యకర్తలు, మళ్ళీ జర్నలిస్టులు, మళ్ళీ కామన్ మ్యాన్లు, అమ్మలు, అక్కలు, చెల్లెలు అందరూ కూడా ఏమైందండి మీరు బీజేపీ వాళ్ళు, మీరు ఇవన్నీ చేస్తా అన్నారు, గా మాటలు ఇచ్చారు, గీ హామీలు ఇచ్చారు, గందుకే కదా కాంగ్రెస్ వద్దని మళ్ళీ మీకు ఓటేసిందనంటే మళ్ళీ ఏమంటుండ్రు బీజేపీ కార్యకర్తలు? ఏమంటుండ్రు? యాభై యాభై మూడేళ్ళు కాంగ్రెస్ వాళ్ళు పాలించినప్పుడు ఏం బీకిండ్రురా మీరు, మాకు ఇచ్చింది కొన్నేళ్ళే కదా అంటుండ్రు. ఇప్పుడు ఇది సెంట్రల్ విషయం. ఇప్పుడు స్టేట్కి వచ్చింది బీఆర్ఎస్, వీళ్ళు ఒక పదేళ్ళు ఉన్నారు. తర్వాత మళ్ళా కాంగ్రెస్ ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు నడుస్తూ ఉంది. పదేళ్ళు కేసీఆర్ పాలించిండు. కేసీఆర్ను కూడా క్వశ్చన్ చేసిండ్రు. ఏమైంది కేసీఆర్ గారు, గిజ్జేస్తా అన్నారు, గజ్జేస్తా అన్నారు, చేస్తలేరు, బంగారు తెలంగాణ అన్నారు, మీరు దళితులకు మూడు ఎకరాలు అన్నారు, ఎవడన్నా ఏదో క్వశ్చన్ చేసిండే అనుకో, ఏమంటారు? అరే ఎట్లుండే తెలంగాణ ఎట్లయిందిరా, యాభై మూడేళ్ళు కాంగ్రెస్ పాలించినప్పుడు ఏం బీకినవరా నువ్వు అని అన్నారు. పోనీ సరే అయితే వీడేంది ఇట్లా అనుకుంటున్నాను ఊకున్నాం. మళ్ళీ ఏమైంది, బీఆర్ఎస్ పోయింది, కాంగ్రెస్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ను కూడా క్వశ్చన్ చేసిండు అనుకో, నాలాంటోడు పదేళ్ళు కేసీఆర్ పాలించినప్పుడు ఏం బీకినవరా క్వశ్చన్ చేయక అంటారు. ఇదంతా ఎవరు చేస్తున్నారంటే మన వాళ్ళే, మన వాళ్ళే. ఇందులో నష్టపోతుంది ఎవరంటే మన వాళ్ళే. క్వశ్చన్ చేసేవాడు పుట్టిన ప్రతిసారి దాన్ని అణిచివేయడానికి, వానికి ఎదురు ఎదురు తిరగడానికి మళ్ళీ మనలోంచి ఇంకోటి పుడతా ఉన్నాడు. దీనివల్ల ఎవరు నష్టపోతున్నారంటే మళ్ళీ మన వాళ్ళే. ఇప్పుడు నేను ఓవరాల్ థియరీలో మీకు ఒకటి సింపుల్ ఒకటి చూపెడతా. బ్రిటిషర్లకు పాలించిన వాడికి నష్టం కలగలే, కాంగ్రెస్ గవర్నమెంట్లో యాభై యాభై రెండేళ్ళు యాభై మూడేళ్ళు పాలించిన వాడికి నష్టం కలగలే, బీజేపీ అధికారంలో ఉన్నప్పుడు బీజేపీకి నష్టం కలగలే, బీఆర్ఎస్ నాయకులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు నష్టం కలగలే. ఇప్పుడు ఉన్న కాంగ్రెస్లకు ఏం తక్కువ లేదు, ఒక్కొక్కడు వంద కోట్లు వేసుకుంటారు. ఈ వన్ ఎంటైర్ పొలిటీషియన్స్, ఎంటైర్ పార్టీలు ఏ నాయకుడికైనా ఇంచు ఇసుమంతైనా నష్టం జరిగిందా? లేదు. ఇప్పుడు చెప్తా, కాంగ్రెస్ను క్వశ్చన్ చేసినప్పుడు వద్దని అడ్డుపడ్డ కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు చూసావు దేశం మొత్తంలో.
బికారగాళ్ళు అయిపోయిండ్రు. బీజేపీని క్వశ్చన్ చేసినప్పుడు వద్దని అడ్డం పడ్డ బీజేపీ కార్యకర్తలు ఉండరు చూసినావా? ఏం లేదు వాళ్ళ దగ్గర, ఓ కట్టె, ఓ తట్ట, ఓ బుట్ట, ఓ అంగి, ఓ లాగు, ఇదే నిజం. ఇది పక్కన పెడితే ఇప్పుడు బీఆర్ఎస్ను క్వశ్చన్ చేసినప్పుడు అడ్డుపడ్డారు బీఆర్ఎస్ కార్యకర్తలు ఉన్నారు చూసినావా? ఏం లేదు, మీటింగ్ల కాడికి పోవాలి, రెండు వందలు తీసుకోవాలి, బయట పడాలి. ఇదే వాళ్ళ భార్యల మెడల కనీసం ఓ తులం బంగారం వేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ క్వశ్చన్ చేస్తే ఇక పుట్టుకొస్తారు, పదేళ్ళు కేసీఆర్ పాలించినప్పుడు ఏం పీకినా అంటారు. వాళ్ళందరూ ఏం పీకుతారో తెలుసా? పీకని గడ్డి కూడా గతి లేదు వాళ్ళ కాడ. అంటే ఇదే కదా. అంటే మనం ఎందుకు నాయకుల్ని క్వశ్చన్ చేయొద్దు, ఎందుకు డిఫెన్స్ చేస్తూ ఉన్నారు? ఏ పార్టీ కార్యకర్తలు కానీ ఈ పార్టీ క్వశ్చన్ అధికారంలో ఉన్నప్పుడు ఈ పార్టీని అడిగినాం అనుకో, వీడు పుట్టుకొస్తాడు సింపుల్గా, ఏ ఎట్లా అంటావు రాబోయ్ మా నాయకుడిని గతంలో ఆడున్నప్పుడు ఏం పీకింది అంటాడు. పోని వీడు దిగిపోయి మళ్ళీ వాడెక్కితే వాడిని అడిగితే మళ్ళీ వాళ్ళ నా కార్యకర్త ఏమంటాడు, అట్లెట్టాడతారా భయ్, అంతకుముందుకు ఆడున్నప్పుడు ఆన్యం చేసినవరా భయ్ అంటారు. ఇట్లా అనుకోని అనుకోని వాడిని ఏం చేయనిస్తలేరు మీరు, వాడిని ఏం చేయనిస్తలేరు, మీరే అడ్డుపడతారు. ఉదాహరణకి ఒక నియోజకవర్గంలో ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్నాడు, పోయి ఎవడైనా క్వశ్చన్ చేసిండు అనుకో, మరి కాంగ్రెస్ కార్యకర్త అరే కరెక్టే కదా మా ఎమ్మెల్యే గిది చెయ్యాలి కదా, గిది చేస్తా అన్నాడు కదా ఎన్నికల టైంలో, గందుకే కదా మేము గింతగానం తిరిగి ఓట్లు వేపించింది, గట్టెట్లా చేయకుంటుంటాడు అని అనుకోరు. అరే మా కా బూతులు తిట్టి మా ఎమ్మెల్యేకి ఎదురు పడతా అవరబే అని బట్టలు ఇప్పుకుంటాడు, కారు ముంగట హీరోయిజం చేస్తాడు. అది ఇదే కదా. ఇప్పుడు ఈవెన్ ఇప్పుడు కా బీఆర్ఎస్లో తీసుకో, బీఆర్ఎస్ ఎమ్మెల్యేకి ఎవడైనా ఎదురు పోయిండు అనుకో, గత పదేళ్లలో ఏం చేస్తున్నారు మీరు, పదేళ్ళు మీరు ఎందుకు మీకు అధికారం ఇచ్చింది ఏందని అని అడిగిర్రు అనుకో, పాస్ట్లో చెప్తా ఉన్నా, బీఆర్ఎస్ కార్యకర్తలే వస్తారు, మీరేం బిక్కిర్రా యాభై మూడేళ్ళని మొత్తం కొట్టుడే ముఖం మీద ముక్కుల మీద. ఇదే మా ఎట్లా మారుతుంది చెప్పి. ఇక అప్పుడు ఎమ్మెల్యే కనిపిస్తే ఓహో ఈడో బక్రాగాడు ఉన్నాడు నాకు, నేను ఏం చేయకున్నా కూడా వీడే నన్ను ప్రొటెక్ట్ చేస్తాడని ఒక థాట్ ఆ ఎమ్మెల్యేకి ఎవడు క్రియేట్ చేస్తుందంటే కార్యకర్త. కార్యకర్త అరే నిజంగా నేను చేయకపోతే నా కార్యకర్తనే నన్ను చెప్పు తీసుకొని కొట్టాడు, ముఖం మీద క్వశ్చన్ చేస్తాడు రా, లేలే నేను పని చేయాలనే ఆలోచన ఎమ్మెల్యేకి రావాలి కదా. అదెందుకు తెప్పిస్తారు మనోళ్ళు? బానిసలు కదా. అంటే బాధ అనిపిస్తుండొచ్చు కానీ మళ్ళీ మళ్ళీ వంద సార్లు అంట బానిసలు కదా. ఇది మారాలే. ఇప్పుడు ఎవడైనా ఎవడైనా వచ్చి అడిగితే సింపుల్గా ఎంత ఇచ్చిర్రు అంటాడు. అంటే ఇప్పుడు కార్యకర్తలందరికీ ఎమ్మెల్యేలు ఇస్తున్నందుకైనా మరి ఎమ్మెల్యేలందరికీ ప్రొటెక్ట్ చేస్తూ ఉన్నారు, ఎమ్మెల్యేలందరికీ ఊడిగం చేస్తూ ఉన్నారు. అంటే మీరు డబ్బులకే డబ్బులు తీసుకొని లొంగిపోయి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారని ఒప్పుకుంటా ఉన్నారా? అంటే ఇట్లా అంటేనన్నా మీకు మార్పు వస్తుంది, ఇట్లా అంటేనన్నా మీరు రియలైజ్ అవుతారని అంటా ఉన్నా.